హాయ్ అండి, welcome back to Aha Bhale Ruchi. ఈరోజు వీడియోలో ఎగ్ గ్రేవీ మసాలా కర్రీని తయారు చేసుకుందామండి. ఈ కర్రీ మనకి రైస్లోకైనా చపాతీలోకైనా లేదంటే బిర్యానీలోకి కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ఈ వీడియో చూసి తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుందండి. అలాగే సింపుల్గా తయారు చేసుకోవచ్చు. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ ఎగ్ గ్రేవీ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఈ కర్రీ కోసం నేను ఇక్కడ ఒక నాలుగు కోడిగుడ్లని ముందుగానే ఉడికించి పైన పొట్టు తీసి పెట్టుకున్నాను. ఆ తర్వాత దీన్ని ఇలా చాక్ తోటి ఒక నాలుగైదు చోట్ల ఘాట్లు పెట్టుకోండి, అంటే మనకి మసాలా లోపలికి వెళ్తుంది. ఇలా పెట్టుకోవడం వల్ల మన కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం వేడయ్యాక దీనిలోకి ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ఉప్పు, అలాగే ఒక టీ స్పూన్ వరకు కారం వేసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోకి మనం ఉడికించుకున్న ఎగ్స్ని వేసుకొని ఈ మసాలా అంతా కూడా బాగా పట్టేలాగా టాస్ చేసుకోవాలి. ఇలా ఒక రెండు నిమిషాల పాటు ఎగ్స్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఎగ్స్ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఈ ఫ్రై చేసుకున్న ఎగ్స్ని ఒక పక్కన పెట్టుకొని తిరిగి అదే ప్యాన్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ కొంచెం వేడయ్యాక దీనిలోకి కొద్దిగా చెక్క, రెండు లవంగాలు వేసుకొని ఫ్రై చేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని వీటన్నిటిని కూడా బాగా వేయించుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఒక రెండు ఉల్లిపాయలను వేసుకోండి. ఆ తర్వాత ఒక రెండు పచ్చిమిర్చిని కూడా ఇలా కట్ చేసి వేసుకోండి. కొద్దిగా కరివేపాకును కూడా వేసుకోవాలి. వేసుకుని మీ ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు బాగా సాఫ్ట్గా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగేలోపు మనం దీనిలోకి గ్రేవీని తయారు చేసుకుందామండి. ఇప్పుడు ఒక మిక్సర్ జార్లోకి ఒక మూడు టమాటాలని ఇలా కట్ చేసి వేసుకోండి. టమాటా వేసిన తర్వాత ఒక ఏడెనిమిది వరకు జీడిపప్పులు కూడా వేసుకోండి, గ్రేవీకి బాగుంటుంది. వీటిని మిక్సీలో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇక్కడ చూపించినట్లుగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక పక్కన పెట్టేసుకోవాలి గిన్నెలోకి తీసుకొని. ఇప్పుడు మనకి ఉల్లిపాయలు కూడా బాగా వేగి ఉంటాయి. చూసారు కదా, ఉల్లిపాయలు బాగా వేగాయి. ఇప్పుడు ఇందులోకి మనం ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి ఫ్రెష్గా దంచుకుని వేసుకోండి, బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఉల్లిపాయలు అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిందండి. ఇప్పుడు మనం ఇందులోకి గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని కూడా వేసేసుకుందాం. ఇది వేసిన తర్వాత ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కలుపుతూ బాగా వేయించుకోవాలి. నూనె సపరేట్ అయ్యేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. దీన్ని కలుపుతూనే వేయించుకోవాలండి, లేదంటే అడుగు మాడిపోతుంది.
చూసారు కదా, నూనె ఇలా పైకి తేలుతూ ఉంది. ఇప్పుడు మనం ఇందులోకి మసాలాలు, కారం వేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, one and half teaspoon వరకు కారం వేసుకుంటున్నానండి. మీరు తినే కారాన్ని బట్టి చూసి యాడ్ చేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ వరకు ధనియాలు జీలకర్ర పొడి వేసుకుంటున్నాను. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ మసాలాలన్నింటినీ కూడా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవంతా కూడా బాగా వేగిందండి. ఇప్పుడు మనం ఇందులోకి నీళ్ళని వేసుకుందాం. గ్రేవీకి తగ్గట్లుగా చూసి నీళ్ళని వేసుకోండి. ఇక్కడ నేను ఒక గిన్నెతోటి ఈ గిన్నె నిండా వేసుకున్నాను నీళ్ళు. వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. మీకు కనుక ఉప్పు సరిపోలేదనుకుంటే చూసి ఉప్పుని యాడ్ చేసుకోండి. చూసారు కదా, ఇలా మీడియం ఫ్లేమ్లో బాగా కలుపుతూ ఇలా నీళ్లు తెరిలేటప్పుడు దీనిలోకి మనం గుడ్లని వేసుకోవాలి. ఇక్కడ నేను నాలుగు గుడ్లు ఉడికించుకున్నాను కదా, ఆ నాలుగు కోడిగుడ్లను కూడా వేసేసుకోవాలి. ముందుగా వేయించుకుంటే కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది, గుడ్లు కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక మీడియం ఫ్లేమ్లో మసాలాలన్నీ కూడా గుడ్లకి బాగా పట్టేలాగా ఉడికించుకోవాలి. ఒక నాలుగు నుంచి ఐదు నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. చూసారు కదా, అంతా కూడా బాగా ఉడికిపోయింది, నూనె కూడా పైకి తేలుతుంది. ఈ స్టేజ్లో మనం ఫైనల్గా కొత్తిమీర వేసేసుకోవాలి. కొత్తిమీర వేసేసుకొని ఒకసారి అంతా కూడా బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ egg curry. ఒకసారి తప్పకుండా ఈ వీడియో చూసి ట్రై చేయండి. రైస్లోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అలాగే రిలేటివ్స్తో షేర్ చేయండి. మరిన్ని వెరైటీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.